వెంకటరెడ్డి
ఏంది ఏంది ఏంది
వద్దని చెప్పి.
నువ్వు ఎదురుగా అలిపిరి దగ్గర ఇలాంటి వంకతావా నువ్వు? ఏంది వంట? ఇవేనా? ఏంది అంత? ఏంది మీకు
అంగిడి కాడికి ఎత్తుపోయినా ఇక్కడ అమ్మేది కాదు ఇది.
ఎక్కడ అమ్మేది కాదు.
ఏంది అమ్మేది కాదు, ఇంకేట
ఆ డౌన్ డౌన్
అంగడి ఎక్కడుందమ్మా?
కాదు, ఏంది అంత?
అంగడి ఎక్కడుంది?
ఏంది ఏదో ఈ కింద ఇట్లా చూడండి, కిందంతా అదే.
అంగడి ఎక్కడుంది?
ఎంత పవిత్రమైన ప్లేస్ ఇది.
కాదు, ఇది టీ కప్పులునా, టీ కప్పులునా
ఏంది ఇదేంది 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 ఇవేందమ్మా?
సిగరెట్ పీకలు ఏందా? సిగరెట్ పీకలు ఏంటమ్మా?
ఏంది ఇవి?
సిగరెట్లు ఏందమ్మా ఇది?
లేదన్నా చూపి ఒకసారి.
కాదు, ఎంత దారుణంగా
అన్నా, అది ఎవరిదినా? అది ఏదో బయట ఊరిదినా?
అది
అది బయట వాళ్ళు నీ దగ్గర చూపి అమ్మా.
అది బయట ఊరిదినా?
మీ అంగట్లో ఉన్నాయి కదా, ఈడ ఉన్నాయి కదా మీ అంగట్లో.
ఏ అంగిడా కాదు, ఇది కాదు మా అంగిట్లో.
ఇది మీది కాదు.
నేను ఆ డౌన్ లో అంగిడి మాది.
అమ్మా మొత్తం లైవ్ రికార్డింగ్ అయ్యింది ఇక్కడ. ఇక్కడ మొత్తం దానిలో కవర్లోంచి తీసిన సిగరెట్ ప్యాకెట్లు అన్ని బయటకు వచ్చినాయి.
వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి చూడు.
కవర్లో ఏం లేదు, కవర్లో ఏం లేదు.
ఎందుకు లేదు? ఏ ఇష్టారాజ్యంగా ఉంది ఒక్కొక్కళ్ళకి.
కోరుతున్నా, ఇక్కడ చూడండి.
ఇది ఆయిల్, అది ఈ ప్యాకెట్ ఇది.
ఏదో ఒకసారి చూపించండి ప్యాకెట్లు.
యాడికి బతుకులు
ఏంది అంత? ఏంది అంత అసలుకి?
ఏంది ఇది?
ఇది అల్లిపేరు అనుకున్నారా ఏమనుకున్నారు?
ఇటు రండి తినండి.
మిమ్మల్ని క్షేత్రం అనుకుంటారా లేకపోతే మీరు చాలా
లైవ్ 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 వస్తుంది. వెంకటి చూపించు ఒకసారి.
ఎన్ని మాటలు చెప్పింది, ఎన్ని మాటలు మాకు చెప్పి చెప్పి మాసాలవుతుంది.
ఏంది ఇవన్నీ ఒకసారి చూపించండి ఇటు.
ఇదే ఫస్ట్
చూస్తున్నారు కదా హిందూ బంధువులారా, మొత్తం అందరూ కూడా TTD అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఎవరైతే భక్తులు ఇక్కడికి వస్తా ఉంటారో, ఈ సిగరెట్లు నువ్వు ముట్టుకోకమ్మా, నువ్వు ముట్టుకోకు.
చూపే దాన్ని ముట్టుకోవద్దు. ఉండండి పా మన
ఈ సిగరెట్లు అమ్మే చోటనే మన పూజ సామాన్లు అమ్ముతారు. ఈ పూజ సామాన్లు అమ్మే కాడనే వాళ్ళు తినేవి అమ్ముతారు. ఇవన్నీ తింటూ పవిత్రమైన తిరుమల కొండకి ఇలాంటి ప్రదేశాల నుంచి వెళ్తున్నారు. ఇవన్నీ ముట్టుకుని వెళ్లాల్సి వస్తుంది. TTD అధికారులు అంటే భక్తుల పైన కేసులు పెట్టడం కాదు, ఇలాంటి వాళ్ళని పట్టుకోండి, వీటిని ఆపండి.
ఎన్ని మాటలు
ఇవేంది ఇది? అల్లిపిరి దగ్గర గరుత్మంతుడు ఇక్కడ మొక్కునే కాడ
ఇక్కడ కాదు సార్, అది ఆమె ఏదో చెక్కు లోపల గేట్లో వాళ్ళు చీపురు వాళ్ళు తెచ్చిస్తే తీసుకునేటివి కానీ
దగ్గరుంది. ఏంది అవన్నీ ఏంటమ్మా? ఆహా, ఏది ఇన్ని
వాళ్ళు ఎందుకు ఇస్తారా మడికి
ఆమెమో అమ్మేటివి కాదు.
ప్యాకెట్లు, ఇన్ని అగ్గిపెట్లు, ఇన్ని
ఆడ
అవేమో
ప్యాకెట్లు
పారేసే దానికి
అమ్మేటివి అయితే కాదు. లైవ్ తీసుకోండి.
ఎందుకు తీసుకు?
అది గేట్లో చీపురు వాళ్ళు తెచ్చిస్తే తీసుకుంది.
మరి నువ్వెందుకు పెట్టుకున్నావు? ఎత్తి పెట్టుకుని పూజిస్తున్నావా?
అవైనా తప్పే కదా అమ్మా?
ఇదే రోడ్లు అడ్డం చేసి,
అది తప్పు కాదా? అది తప్పు కాదా? అది తప్పు కాదా?
రోడ్ల మీద TTD వాళ్ళ పేర్లు చెప్పి వాటిలో బండ్లు పెట్టినారు. ఆ బండ్లు కూడా తీయండి రండి. కింద ఇలాగే నాతో కూడా రండి సార్.
అమ్మా అన్ని తీస్తామమ్మా, అన్ని తీస్తాం. మీరేంటి 10 మంది చేస్తారు కాబట్టి మీరు చేస్తే ఒప్పు అయిపోదు.
మేము అలా లేదు, తీయలేదు. ఇన్ని రోజులు కూడా కానీ మా బండ్లలో అలాంటివి దొరకవు. ఏంటి ఇప్పుడు
ఎందుకు
ఇప్పుడు దొరికినాయి కదమ్మా, ఈరోజు
అటు ఇటు
దొరకవమ్మా?
దొరికినాయి కదా.
ఇన్ని ఏదైనా కానీ గేట్లో
సార్ ఫోన్.
ఏ మధు ఆపేసిట్రా, ఆడ పోయి విజిలెన్స్ వాళ్ళు తీసుకుని రండి,
చీపురు వాళ్ళు తెచ్చిస్తే తీసుకొస్తే తీసుకొచ్చేవాళ్ళు
ఇగో ఇది పరిస్థితి ఇక్కడ.
చెప్పించేయండి అబ్బా.
సార్. అలాగా
ఇగో లైటర్లు,
బండ్లో పో,
బైక్లో పో, బైక్లో
అగ్గిపెట్టెలు, బీడి కట్టలు, సిగరెట్లు.
బైక్ లో పోండి.
మళ్ళీ బైక్లో తొందరగా పో.
ఆడ ఒక సిగరెట్ డబ్బా తీసేసిండ్రు.
ఇది అవి గేట్ లో చీపురు
పక్కన ఉంటారు.
ఇవి కొన్ని దొరికినాయి మాత్రమే, దొరకకుండా ఇంకెన్ని షాపుల్లో ఎన్ని ఉంటాయో అన్ని
వాళ్ళు తెచ్చిస్తే
అవుమా తెచ్చి మీది ఎందుకు మళ్ళీ అమ్మని పెట్టింది?
దొరుకుతాయి. గతంలో మీ అందరికీ తెలుసు,
అమ్మ నాన్న ఇక్కడ
ఎవడో రమ్మంటా, వాడు ఎవడు రమ్మంటా,
మందు బాటిల్లు సహా అన్ని పట్టించాం మేము.
అక్కడ అలాగ అమ్మే వాళ్ళం కాదన్నా,
మీకు అమ్మేవాడు ఎవడు రమ్మనిట?
ఏందమ్మా ఇదంతా?
అమ్మే వాళ్ళం కాదు. చీపురు వాళ్ళు వాళ్ళు టీ లాగా తెచ్చిచ్చినారంట, చీపురు వాళ్ళు తెచ్చిచ్చినారంట.
ఆహా, ఏంది ఇదంతా?
ఏంటమ్మా
ఆడెన్నున్నాయి? ఆ షాప్ ఎవరిది?
ఏమా
ఒకసారి చెప్తే చేయరా? గతంలో ఒకసారి మేమే తీపిచ్చామన్నీ, మేమే తీపిచ్చాం.
ఎన్ని మాటలు చెప్పినాం?
మళ్ళీ అప్పటి నుంచి ఎందుకు వచ్చినాయి ఇవన్నీ ఇప్పుడు?
చీపురు వాళ్ళు ఏదో టీ తెచ్చి తాగేసిదో ఇవంతా మన ఊర్లో అమ్మేటి కూడా కాదు సార్. అది అది బయట ఊరు బీడీ సార్,
ఏమ్మా మరి కొండ, మరి ఇక్కడికి ఎట్లా వచ్చినాయి? అలిపిరి దగ్గరికి ఎట్లా వచ్చినాయో చెప్పు.
ఇది అమ్ముతారు కదా,
అలిపిరి గరుత్మంతుని దగ్గర భక్తులు నడక మార్గంలో వెళ్లే దారి వద్ద.
బయట ఊరు సార్.
మరి ఏంది మనం వస్తున్నాం వీడికి? మరి ఏ సంబంధం వచ్చినా వీడికి? అవి దేనికి వచ్చినావని మరి ఏందమ్మా అని వచ్చినవే?
మళ్ళీ నువ్వు
ఎవరిది కానీ వీడియో తీయేస్తున్నారు ఏదో విషయం లాగా. ఏంది ఇది?
ఇస్తున్నాయి కదమ్మా.
ఇష్యూవా?
ఇష్యూనే అమ్మా ఇది, అమ్మద్దు.
ఓ, నీకు ఈడ ఎవరు పర్మిషన్ ఇచ్చింది?
ఏందమ్మా
ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఎవరు మీరు ఇక్కడ పెట్టుకునేదానికి?
మా
ఈ సెల్ ఏదోలాగా మనుషుల్ని ఊరికే ఎవరేం మాట్లాడినా కానీ తీయేస్తున్నారు.
ఫుట్పాత్ మీద ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ ఎట్లా చేస్తావు నువ్వు? అల్లిపిరి దగ్గర ఏం పనమ్మా నీకు?
మీరందరూ బొట్లు పెట్టుకున్నారుగా, మీకు తెలీదా?
అవును అవును, మేము బొట్లు పెట్టుకున్న వాళ్ళమే,
దేవుడి మీద
ఏదో
తెలుగు వాళ్ళమే.
బతుకుతున్నారుగా,
మాట్లాడుతున్నావు, ఈ వీడియోలు తీస్తానమంటే వీడియోలు ఎందుకు తీస్తానమ్మా?
ఆ స్వామి మీద బతుకుతున్నారు మీరు.
10 మంది ఏమో జరిగిపోయేటికి ఇంకా ఎలిపిరిలో ఏదే
అవును, ఏంది ఇవి? ఇవన్నీ నిషేధం ఈడ. ఇదేందో తెలుసా? తిరుమల. తిరుమల అంటే ఏందో తెలుసమ్మా నీకు?
దూరంగా రా, దూరంగా, నువ్వు దూరంగా రా, నువ్వు దూరంగా రా.
ఏంటమ్మా
చెయ్యి తీసాలి.
కాదు ఏంది నువ్వు చేయబెట్టు.
అమ్మద్దని మీకు చెప్పడం అంటే రూల్ తెలియకుండా బండి పెట్టారా?
రండి ఆ డౌన్కి రండి, ఇలాగే వీడియోలు ఆ డౌన్కి రండి, మిగతా బండ్లు కూడా తీయండి రండి.
పద మరి,
ఏమే
తీస్తాం పద.
దా చూపితూపా,
రోడ్డు కట్టంగా ఎంతమంది వ్యాపారాలు చేస్తున్నారు రండి.
పదండి, అవి కూడా చూపిద్దాం.
నడు చూపితూపా, చూపితూ పదమ్మా, పదమ్మా
ఏ.
ఒక్క నిమిషం, విజిలెన్స్ సివిఎస్ ఒకసారి ఫోన్ చేద్దాం.
చూపితూపా.
ఇప్పుడు విజిలెన్స్ ఆఫీసర్ ఏమన్నా చర్యలు తీసుకుంటారో లేదో అదే చెప్దాం.
వాళ్ళ ఆమె చెప్తాను కదా, ఇంకా ఉన్నాయి ఇలాంటివన్నీ తీయండి అంటుంది.
ఇంకా ఉన్నాయని ఆవిడే చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయో చూద్దాం ఈరోజు అవన్నీ కూడా. Stay tuned.